Let's all put our hands together and give a big round of applause. And Mr. E.V. Sudhakar Reddy Garu on the dais. Sir to kindly come forward and felicitate our love and appreciation.
Madam, madam, దగ్గర రండి మేడం, దగ్గర రండి మేడం, ఒక పాట దగ్గర రండి. చూడండి, ఇక్కడ చూడండి.
Director of the school, Mrs. Jaini Madam Garu, to accompany our highly regarded chief guest. Please come forward. Thank you, thank you so much, sir. Now it's time for
madam, అటు తిరగండి మేడం.
నా విన్నపాన్ని మన్నించి వేణుస్వామిరెడ్డి గారు, కొండరెడ్డి శివచంద్రారెడ్డి గారు, మేడా చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, నంద్యాల కొండ రామిరెడ్డి గారు, ఎన్ని పనులున్నా నా మీద విశ్వాసంతో వచ్చినందుకు మెనీ మెనీ thanks. తర్వాత నేను ఈ విధంగా ఈ స్టేజ్కి వచ్చేదానికి కారణం మేడ చంద్రశేఖర్ గారు. చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఆర్థిక సహాయం చేసి బాగా సహాయం చేసేటువంటి వ్యక్తి మేడా చంద్రశేఖర్ గారు. నా జీవితాంతం నేను మర్చిపోలేను.
రాఘవేంద్ర స్కూలు, రాఘవేంద్ర విద్యానికేతన్ అయినా కూడా మేమందరం కూడా చాలా కాలం నుంచి, దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి వెంకట సుబ్బయ్య గారు కరస్పాండెంట్ మాకు తెలుసు కాబట్టి రాఘవేంద్ర స్కూల్ అనే పిలుస్తుంటాం. ఈ ప్రాంత ప్రజలు కానీ, ఈ సంజీవ నగరు, స్వరాజ్య నగరు, ఈ శ్రీనివాస నగరు, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దీని పేరు రాఘవేంద్ర స్కూల్ గానే సుపరిచితం. రాఘవేంద్ర విద్యానికేతన్ వార్షికోత్సవ సందర్భంగా ఈ సమావేశాన్ని, ఈనాటి సాయంత్రం ఈ సమావేశానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు శివచంద్రారెడ్డి గారు, రాఘవరెడ్డి, నంద్యాల రాఘవరెడ్డి గారు, మేడా చంద్రశేఖర్ గారు, వెంకట సుబ్బయ్య గారు, స్కూల్ యొక్క ఉపాధ్యాయ బృందము, ఉపాధ్యాయేతర బృందము, విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, పాత్రికేయులకు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఈ వార్షికోత్సవ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, దాదాపు వెంకట సుబ్బయ్య గారు ఈ రాఘవేంద్ర విద్యానికేతన్ స్టార్ట్ చేసి 20 సంవత్సరాల పైన అయింది. ఇక్కడ దాదాపు ఎన్నోసార్లు మేము ప్రచారానికి వచ్చినప్పుడు కానీ, లేదా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కానీ తప్పక ఈ స్కూల్ను మేమందరం కూడా సందర్శించే వాళ్ళం. ముఖ్యంగా మధ్య తరగతి, దిగువ తరగతి ప్రజలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎంతో సాహసోపేతమైన చర్య. ఒక స్కూల్ను ఇటువంటి ప్రదేశంలో స్టార్ట్ చేయాలంటే ఎంతో సాహసం ఉండాలి. అటువంటి సాహసంతో ఈ పేద విద్యార్థులకు విద్యను అందించాలా, వీళ్ళని అభివృద్ధి పథంలో పయనింపజేయాలా, వీళ్ళందరికీ కూడా విద్య తక్కువ ధరలో అందించాలనే ఒక సదుద్దేశంతో వెంకట సుబ్బయ్య గారు చాలా కాలం క్రితం ఈ స్కూల్ను స్టార్ట్ చేశారు. మీకు అందరికీ కూడా విద్యను అందిస్తున్నారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు చెప్పేది ఏమంటే, ఇప్పుడు స్కూల్లో మీ అబ్బాయి నిర్బంధ విద్య కాకుండా స్వచ్ఛందంగా విద్య నేర్చుకుంటే భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు పోతాది. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చదువుకుంటే ఆ కుటుంబం ముందుకు పోతుంది. ఒక కుటుంబంలో ఒక మహిళ చదువుకుంటే వారికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా, ఆ మహిళ ఆ కుటుంబంలో సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా చదువు వచ్చేదానికి అవకాశం ఉండాలి. కాబట్టి విద్యార్థులతో పాటు ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఏం చేస్తారంటే కొంత పనికి పంపడం, దిగువ శ్రేణులు ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా మీ పిల్లలను కొంత యుక్త వయసు వచ్చేదానికి పనికి పంపడం చేస్తున్నారు. అటువంటి పని చేయకుండా వాళ్ళకు విద్య నేర్పిస్తే భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు పోతారు. ఈరోజు ఎంతో మంది వేలాది మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు అయిపోయి ఎంతో చిన్న చిన్న కుటుంబాల నుంచి, పేద కుటుంబాల నుంచి వచ్చి పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, సైంటిస్టులుగా, టీచర్లుగా, లాయర్లుగా, డాక్టర్లుగా వృద్ధి సాధించి వాళ్ళ కుటుంబాలను, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వ్యవస్థను, వాళ్ళ కులాన్ని కూడా ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా విద్యను సక్రమంగా అభ్యసించాలి. విద్యే మీకు జీవిత పరమార్థంగా పెట్టుకొని మీ పిల్లలకంతా విద్య నేర్పించాలి. ముఖ్యంగా విద్య కోసం ఇప్పుడు ప్రధానమంత్రి కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కానీ విద్య మీద దృష్టి కేంద్రీకరిస్తుంది. దానికోసమే లోకేష్ బాబు గారి విద్యాశాఖను ఎంతో ఇష్టంగా తీసుకొని ఆ విద్యాశాఖ ద్వారా నిధులన్నీ మళ్లించి ప్రభుత్వ పాఠశాలలో కూడా చక్కటి విద్యను బోధిస్తున్నారు. మధ్యాహ్నం భోజన పథకంలో కూడా మీ పిల్లలకందరూ కూడా విపరీతమైన మార్పులు చేసి, ఇంప్రూవ్మెంట్ చేసి చక్కటి భోజన వసతిని పిల్లలకు కల్పిస్తున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద ప్రతి పాఠశాలకు కూడా నిధులు వస్తున్నాయి. దాదాపుగా ఈ సంవత్సరం ప్రొద్దుటూరులో మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎద్దుల వెంకటసుబ్బమ్మ పాఠశాల సెలెక్ట్ చేశారు. 5 సంవత్సరాల కాలంలో దాదాపుగా పాఠశాలకు 5 కోట్ల నిధులు వచ్చే అవకాశం ఉంది దాని అభివృద్ధి కొరకు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ప్రతి పాఠశాలకు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి నాడు నేడని పెట్టి స్కూళ్ళన్నీ మూసేసి స్కూళ్ళు తగ్గించి ఒక 5-6 స్కూళ్ళను కలిపి స్కూల్గా చేసి మీకు అందరికీ స్కూళ్ళను కూడా దూరం చేశాడు. అటువంటి పరిస్థితిని పోగొట్టి ఇప్పుడు ప్రతి పాఠశాలకు కూడా కావాల్సిన నిధులు అందించి రాష్ట్ర ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ ప్రతి ఒక్కరు కూడా పేద ప్రజల అభివృద్ధికి కృషి చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా చదువుకొని మంచి విద్యను అభ్యసించి భవిష్యత్తులో ఉన్నత ఉన్నత స్థానాలకు ఎగబాకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ స్కూలు
ఈరోజు శ్రీ రాఘవేంద్ర విద్యానికేతన్ వార్షికోత్సవానికి ఆహ్వానించినటువంటి ఈ కళాశాల ప్రిన్సిపల్ గారు వెంకట సుబ్బయ్య గారికి, అలాగే నాతోటి వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు గౌరవనీయులు నంద్యాల రాఘవరెడ్డి గారికి, ఈవి సుధాకర్ రెడ్డి గారికి, మేడా చంద్రశేఖర్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి చిన్నారుల తల్లిదండ్రులకు, చిన్నారులకు, పాఠశాల యాజమాన్యానికి హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క స్కూలు 32 సంవత్సరాలు అయింది స్టార్ట్ చేసి. ఇప్పట్లో అంటే గవర్నమెంట్ నుంచి పిల్లలకు అనేకమైనటువంటి సదుపాయాలు కలుగుతున్నాయి. 32 సంవత్సరాలు అంటే అప్పట్లో ఈ ఏరియాలో స్కూల్కి పంపించాలన్నా కూడా కొద్దిగా పిల్లలు ఏదో చిన్న పనికి పంపించడము అట్లాంటివి ఉన్నాయి. అలాంటి తరుణంలో కూడా ఇక్కడ ఈ స్కూల్ బాగా దినదినాభివృద్ధి చెందుతూ చిన్న పిల్లలతో బాగా స్కూల్లో విద్యాబోధన నేర్పిస్తూ ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులతో వెంకటసుబ్బయ్య అనేకమైనటువంటి మమేకమైనటువంటి మమకారంతో ఈ పిల్లలు చాలా మంది ఇక్కడ స్కూల్లో చదువుకోవడం జరిగింది. దాదాపు 32 సంవత్సరాలు ఇక్కడే స్కూలు జరుగుతుంది, దిగ్విజయంగా జరుగుతుంది అని అంటే చాలా సంతోషమైనటువంటి విషయం. మేము ఇది రెండోసారి మమ్మల్ని ఆహ్వానించడం ఈ స్కూల్స్ వార్షికోత్సవానికి. ఇక్కడ అప్పుడు కూడా చాలా మంది వచ్చారు, ఇప్పుడు కూడా చాలా మంది వచ్చారు. కావున తల్లిదండ్రులతో చెప్పేది ఏమంటే పిల్లలను స్కూల్కు పంపించండి. పంపించిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ పిల్లలు ఏం చదువుతున్నారు, ఏం హోంవర్క్ చేస్తున్నారు అని ఇంట్లో కొద్దిగా అబ్జర్వ్ చేస్తే వాళ్ళ మైండ్ సెట్ బాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆస్తులు ముఖ్యం కాదు, పిల్లలు చదువుకొని ప్రయోజకులైతేనే తల్లిదండ్రులకు పెద్ద ఆస్తి. కావున ప్రతి ఒక్కరూ పిల్లలను బాగా చదివించి స్కూల్లో ఈ స్కూల్ బాగా యాజమాన్యం విద్యను బోధిస్తారు. ఇంకా బాగా మమేకంగా మా వెంకట సుబ్బయ్య పిల్లలతోనే కాదు పెద్దలతో కూడా బాగా వాళ్ళతో మమేకమై బాగా చెప్తున్నారు ఈ స్కూల్లో. కావున పిల్లల్ని ప్రతి ఒక్కరిని కూడా స్కూల్కి పంపించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికి, ఇక్కడికి వచ్చేసినటువంటి వారందరికీ కూడా మరోమారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ కూడా నా నమస్కారాలు. క్రమశిక్షణతో మన పిల్లలను చదివించినటువంటి ఈ యొక్క స్కూల్ యొక్క విద్య బోధకులకు కూడా మన ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా మన తల్లిదండ్రులు వాళ్ళని ఎంత ప్రోత్సహిస్తే అంత మన పిల్లలను చక్కదిద్దుతారని చెప్పి ఈ సమావేశం ద్వారా మీ అందరికీ నా అభిప్రాయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.